నమస్కారం గురుగారు నమస్కారం అండి గురువుగారు ప్రతి కుటుంబంలో ఎన్నో సమస్యలు భార్య మర్చుకుంటే భర్త భర్త ఇద్దరి మధ్య కూడా వీళ్ళిద్దరు బాగుంటే ఇంకా ఫ్యా కుటుంబ సభ్యులతో అత్త మామ పిల్లలు ఇలా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న కుటుంబం ఆ కష్టాలన్నీ పోయి సుఖశాంతులతో ఉండాలంటే ఏం చేయాలి ఎలాంటి పరిహారం చేయాలి క్వశ్చన్ అడిగారండి వాస్తవంగా ఈ కలియుగంలో ప్రతి ఇంట్లో నూటికి తొంభై తొమ్మిది మందికి ఈ సమస్యలు ఫేస్ చేస్తూ అవునండి భర్త అంటే భారిక పడదు భార్య అంటే భర్తక పడదు అలాగే పిల్లలు కుటుంబం అన్నదమ్ములు ఎవ్వరికీ కూడా సఖ్యత లేకుండా మెంటల్ పీస్ లేకుండా మనిషి జీవన విధానాన్ని గడుపుతూ ఉన్నాడు ఎప్పుడైతే ఒక మనిషి ఆనందముగా ఉండాలి అంటే కొన్ని త్యాగం చేయాలంటే ఏది త్యాగం చేయాలి అని అంటే కోపాన్ని త్యాగం చేయాలి గుర్తుపెట్టుకోవాలి ఏర్ష ద్వేషం అసూయ నేను అనే పదాలని మన నుంచి డిలీట్ చేయాలి అది అంత ఈజీ కాదు చాలా అనుకున్నంత ఈజీ అయితే కాదు కానీ మరి డిలీట్ చేయాలంటే ఎలా చేయాలి అనంటే ప్రతి మనిషి కూడా ప్రతి నిత్యము కూడా మిమ్మల్ని మీరు తెలుసుకునే ప్రయత్నం చేయాలి నువ్వెందుకు పుట్టావు భూమి మీదకి నువ్వేం సాధించాలని ఈ భూమి మీదకి వచ్చావు నువ్వేం చేస్తున్నావు అని మరిచిపోయి ప్రతి వ్యక్తి నడుస్తూ ఉన్నావు నేను మీరు ఎక్స్ ఎవరైనా సరే కానీ ఎవరికి వారు తెలుసుకుంటే మీలో ఆ జ్ఞానము అనే ఒక వెలుగు గనక మీలోకి వస్తే మీ కుటుంబం అంతా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమైంది కోపము అనే ఒక చిన్న వర్డ్ అది కోపం అంతే కానీ ఈ వర్డ్ మన జీవిత తలరాతలనే మార్చేస్తా ఉంది కుటుంబానికి అసలు మొత్తానికి జీవితాలే పాడైపోతూ ఉన్నాయి కాబట్టి భార్య అయినా భర్త అయినా మీరు కోరుకుంటే వచ్చారు పూర్వజన్మంలో మనం కోరుకుంటేనే సిద్ధాంతం అదే చెప్తుంది నీ భర్త నువ్వు కోరుకుంటే వచ్చాడు నీ భార్య నువ్వు కోరుకుంటే వచ్చింది నీ పిల్లలు నువ్వు కోరుకుని వచ్చావు వచ్చి ఇలాంటి బాధ వాళ్ళ చేత పడాలి అని వచ్చావు అది మరిచిపోయి నా భర్త రోజు హింసిస్తున్నాడు నా భార్య నన్ను దూషిస్తుంది అని బాధపడుతూ ఉన్నావు అప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే నీవు గనక ఈ కర్మ నుంచి బయటపడాలి అంటే కుటుంబ బాంధవ్యాల్లో సఖ్యత ఏర్పడాలి అంటే ముందు మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటి అని అంటే నిన్ను నువ్వు తెలుసుకో ఇక్కడ కూడా నువ్వు కోరుకుంటే వచ్చిన ఈ బంధాలని నువ్వేమనుకుంటున్నావు ఎరక్కబోయి ఏమిని చేసుకున్నా ఎరక్కబోయి ఇతన్ని చేసుకున్నా వాస్తవంగా ఎరక్కబోయి నువ్వు చేసుకోవాలా కోరి చేసుకుని భూమి మీదకి వచ్చావు కోరి తెచ్చుకున్నావు ఈ సంతానాన్ని ఎన్నో కష్టాలు పడి కన్నావు తర్వాత కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు కాబట్టి ఇప్పటికైనా నువ్వు గుర్తించి నేను పడుతున్న కష్టాలకి నేనే కారణం అని నువ్వు ఏ రోజైతే నువ్వు తెలుసుకుంటావో నువ్వు నిజాయితీగా ఒప్పుకుంటావో ఎంతసేపు నా భర్త బాగుంటే నేను చాలా బాగుంటాను నా భర్త అలా చేయకుండా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను నా భార్య ఇంటికి వెళ్ళినా తిట్టకుండా ఉంటే నేను హ్యాపీగా ఉంటానండి ఈ పదాలు ఉపయోగం లేనివి ముందు నువ్వు మారాలి నువ్వు మారితే వాళ్ళు మారుతారు మనం ఎంతసేపు నా భార్య మారాలి నా భర్త మారాలి అని చూస్తున్నావు కానీ నేను మారాలి అని ఒక్కరోజు చూసావా నీకు మనశ్శాంతి కావాలి అస్థైశ్వర్యాలు నీకు కావాలి అంటే ముందు నువ్వు మారి చూడు ఎలా మారాలి మారటం అంత ఈజీయా అంటే కాదు ఏది అంత ఈజీ కాదు అంత కష్టమో కాదు మారటానికి ఉపాయాలు ఉన్నాయి ఏం చేయాలంటే ఫస్ట్ మెడిటేషన్ చేయాలి ఓకే ఎక్కడికి వెళ్ళినా మన జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే పరమేశ్వరుడు మనకిచ్చిన వరం మెడిటేషన్ సప్త ఋషులను సృష్టించి ఈ మెడిటేషన్ వాళ్ళకి నేర్పి భూమి మీదకు పంపించిన మహనీయుడు ఆ పరమేశ్వరుడు కాబట్టి అటువంటి మెడిటేషన్ మీరు ప్రతిరోజు గంట ఉదయం గంట సాయంత్రం గంట చేస్తూ ముందు మీలో మీరు క్వశ్చన్స్ వేసుకుంటూ నేనెవరు ఊరికినే ఖాళీగా ఉన్నప్పుడల్లా పక్కోడితో ఏదో పనికి మాల మాటలు మాట్లాడకుండా ఒంటరిగా కూర్చుని మీలో మీరు మాట్లాడుకుంటే మీరే మీకు ఆన్సర్ చెప్తారు మీ మనసే మీకు ఆన్సర్ అంటే వాళ్ళు కూడా వాస్తవంగా మీరు చెప్పింది కరెక్టే కానీ మిమ్మల్ని తెలుసుకోవాలన్నప్పుడు అవసరమైతే వేసుకుని మీలో మీరు క్వశ్చన్ చేసుకోండి నేను ఎందుకు భూమి మీదకి వచ్చాను ఎందుకు ఇలా ఉంటున్నాను అక్కడ నిజాయితీగా నా భార్య ఇలా రావడానికి కారణం నేనే నా భార్య ఇలా ప్రవర్తించడానికి కారణం నేనే నా బిడ్డలు ఇలా ఉండటానికి కారణం నేనే అని ఒప్పుకుని మీరు హో ఒప్పోనో ఒప్పోనో టెక్నిక్ అని లా ఆఫ్ అట్రాక్షన్లో ఉంటుందండి దాన్ని మీ మీద అప్లై చేయండి ఎలా అంటే ఫస్ట్ మీరు సపోజ్ మీకు మనీ సక్సెస్ ఉన్నాయి అనుకోండి మనీ రావటం లేదు ఎవరికో డబ్బులు ఇచ్చారు రావట్లేదు కానీ ఎంత కష్టపడినా డబ్బు రావట్లేదు అప్పుడు మనీ రాకపోవడానికి కారణం ఏంటి మీరు చేసిన పూర్వజన్మలో కర్మలే మనీ పట్ల మీరు చేసిన తప్పులే ఆ తప్పులను గుర్తించి మనీకి మీరు అప్పీల్ చేసుకోవాలి ఏ రకంగా మై డియర్ మనీ ఐ ఆమ్ సారీ ప్లీజ్ ఫర్ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ అని చెప్పండి సరే ఇంగ్లీష్ రాదు మరి ఏం చేయాలి మీరు అడగచ్చు క్వశ్చన్ అంటే అప్పుడు ఏం చేయాలి ఐఎమ్ సారీ నన్ను క్షమించు ఫర్ గ్ మీ నన్ను క్షమించు నిమించినందుకు నీకు కృతజ్ఞతలు థ్యాంక్ యూ ఐ లవ్ నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి డబ్బును పట్టుకుని ఇలా చేతిలో పెట్టుకుని హాట్ చక్ర దగ్గర ఎలా పెట్టి ఈ డబ్బుని ఎలా పెట్టుకుని ఇలా మై డియర్ మనీ ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్గ్యూ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ అంటూ మనస వాచ కర్మణ నిన్ను నేను నా దగ్గరికి రాకుండా చేసుకున్నది నేనే తెలిసో తెలియకో పూర్వ జన్మలో ఈ జన్మలో తెలిసో తెలియకో నా మాటల వల్ల కానీ నా చేతల వల్ల కానీ నేను ఎంత కష్టపడినా నువ్వు నా దగ్గర ఉండట్లేదు అందుకని నీకు స్వారీ చెప్తున్నా అని మనస్ఫూర్తిగా దానికి స్వారీ చెప్పాలి ఒకవేళ భార్య మాట విన పోతే అక్కడ కూడా సేమ్ ఇదే అప్లై చేయాలి అక్కడ మైడేర్ మణి అన్నారు చెప్పుకుని అలాగే ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఇలా అప్లై చేయాలి అలాగే మీరు మెలి మెలిగే విధానం కూడా కోపాన్ని తగ్గించుకోవాలి అది తగ్గనప్పుడు నిష్క్రోధ క్రోధ సమన్యే నమహ నిష్క్రోధ క్రోధ సమన్యే నమహ అంటూ రోజు నూట నిమిషాలు చేయండి చేస్తే మీ కోపం క్రమక్రమేపీ తగ్గుతుంది మంత్రం ఎలాగో చదువుతామో మన మాటకు కూడా అంతే పవర్ ఉందండి ప్రతి నిత్యము కూడా మన పెద్దలు ఒక మాట చెప్తారు కాలు జారితే తీసుకోవచ్చేమో కానీ మాట జారితే తీసుకోలేమో ఏం చేస్తాం మాటేగా ఒక మాట వాడేస్తాం దానివల్ల వచ్చే అనర్థాలు అనేకం మాట జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడు కూడా వారిని తప్పులు ఎదగటం మాని ఆవిడ చేసిన ఒకవేళ తప్పు చేసినప్పటికీ గతంలో మీ పట్ల చూపించిన ప్రేమను గుర్తించుకుని ప్రతిసారి ఆవిడ్ని మంచి మాటలతో మాట్లాడుతూ ఉండేట ప్రయత్నం చేయండి ఆటోమేటిక్గా క్రమక్రమేపి ఈ హో ఓపెనోపనో టెక్నిక్ చేయటం వల్ల మీ ఆలోచన తత్వం మారటం వల్ల కుటుంబ బాంధవ్యాలు ఈజీగా మారిపోతాయి ఇలాంటి టెక్నిక్స్ అనేకమైనవి ఉండండి కాకపోతే ఆచరించాలి నమ్మకం ఉండాలి మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి మీరు మారాలి అంటే మెడిటేషన్ చేయాలి మెడిటేషన్ వాడకుండా ఉండాలి అంటే మెడిటేషన్ చేయాలి ఘర్షణ లేని జీవితం కావాలి అంటే మీకు ఆకర్షణ కావాలి అంటే మెడిటేషన్ చేయాలి